హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. వైసీపీ క్లియరెన్స్ సేల్ మొదలెట్టిందిట, అలాగని janasena అంటోంది. దానికి కారణం ఏంటంటే పరిశ్రమల కోసం అంటూ జరిగిన భూ కేటాయింపుల్లో అవకతవకలు చోటు చేసుకున్నాయని, అలాగే Krishnapatnam ultra mega power project కోసం ఇచ్చిన 2680 ఎకరాల విషయంలో తేడాలు వచ్చాయని కూడా janasena చెప్తోంది. హిందూపురంలో అపెరల్ పార్క్ కోసం ఇచ్చిన 350 ఎకరాలు ఇతర అవసరాలకు ఎలా మళ్లించారని చెప్పి janasena నిలదీస్తుంది. చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో state investment promotion board committee అభ్యంతరాలు చెప్పినా ఎందుకు పరిగణలోకి తీసుకోలేదని janasena ప్రశ్నిస్తోంది. ఇంకా వైసీపీ దుకాణం బంద్ చేసేందుకు సిద్ధమైంది, అందుకే క్లియరెన్స్ కేటాయింపులు మొదలయ్యాయని నాదెండ్ల మనోహర్ గారు మీడియా సమావేశంలో కడిగి పారేశారు వైసీపీని. ఇక పెట్టుబడుల్ని ప్రోత్సహించి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి నూతన పారిశ్రామిక విధానం తీసుకొచ్చామని చెప్తున్న ప్రభుత్వం క్విడ్ ప్రోకో డీల్స్తో కొన్ని కంపెనీలకు మాత్రమే అనుచిత లబ్ధి చేకూర్చే విధంగా నిర్ణయాలు తీసుకుందని కూడా నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. మొత్తం గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో చేసుకున్న 13 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ఎంఓయూలు ఏమయ్యాయని కూడా నాదెండ్ల మనోహర్ ప్రశ్నించారు. ఇంకా దుకాణం బంద్ చేసే ముందు క్లియరెన్స్ సేల్ పెట్టి మార్కెటింగ్ చేసినట్టు తమకు అనుకూలంగా ఉన్నవారికి నిబంధనలతో పని లేకుండా భూములు కట్టబెట్టారని చెప్పి కూడా ఆయన ఆరోపించారు. పెట్టుబడుల ఆకర్షణకు స్థిరమైన పాలసీ లేకపోవడంతో 4.5 ఏళ్లలో లక్షల కోట్ల పెట్టుబడులు పక్క రాష్ట్రాలకు తరలిపోయిన విషయాన్ని janasena పిఎస్సి చైర్మన్ ఎత్తి చూపారు నాదెండ్ల మనోహర్. మంగళగిరిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన ఇంకా చాలా విషయాలు మాట్లాడారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించడానికి భారతదేశంలో అమలవుతున్న ఎస్ఈజెడ్ విధానాన్ని తీసుకొచ్చారని గుర్తు చేస్తూనే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం పరిశ్రమలు స్థాపించే పారిశ్రామికవేత్తలకు భూములు ఇచ్చిన విషయాన్ని కూడా ఆయన వివరించారు. అయితే ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక పారిశ్రామికవేత్తలను బెదిరించడం, వేధించడం మొదలెట్టారని చెప్పి మనోహర్ ఆరోపించారు. అండ్ ఇంకొకటి, వీళ్ళ బెదిరింపులకు తట్టుకోలేక చాలామంది పారిశ్రామికవేత్తలు పొరుగు రాష్ట్రాలకు తరలిపోయిన విషయం గుర్తులేదా అని కూడా ఆయన ప్రశ్నించారు. ఇంకా Krishnapatnam ultra mega power project కోసం 2680 ఎకరాలు కేటాయిస్తూ అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొన్ని కారణాల వల్ల ఆ సంస్థ ప్రాజెక్టును సకాలంలో నిర్మించలేకపోయింది. సకాలంలో నిర్మించనందువల్ల మీ సంస్థ కేటాయించిన భూములు వెనక్కి తీసుకుంటామని ప్రభుత్వం నోటీసులు ఇవ్వడంతో ప్రాజెక్టు నిర్మించలేమని తాము బ్యాంకు గ్యారంటీగా పెట్టిన 300 కోట్లు తిరిగి ఇచ్చేయాలని 2016 జనవరిలో ఆ ప్రాజెక్టు మేనేజ్మెంట్ ప్రభుత్వానికి ఉత్తరం రాసింది. అయితే భూములు వెనక్కి తీసుకోకుండా అదే సంస్థలో భాగస్వామి అయిన రిలయన్స్కు ప్రభుత్వం కట్టబెట్టిన విషయాన్ని నాదెండ్ల మనోహర్ ఎత్తి చూపారు. ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ నేతృత్వంలోని స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమీక్షిస్తుంది కదా అనేది కూడా మనోహర్ గారి మాట. మొదట అల్ట్రా మెగా ప్రాజెక్ట్ అన్నారు, ఇప్పుడు గ్రీన్ అమోనియో Green ammonia, green hydrogen, best power generation అంటున్నారు. ఇది కరెక్టేనా కాదా అని విద్యుత్ శాఖ సలహా తీసుకోమని స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు స్పష్టంగా రాసిన విషయాన్ని గుర్తు చేశారు. క్లియరెన్స్ సేల్లో బిజీగా ఉన్న ముఖ్యమంత్రి గారు తాను చైర్మన్గా ఉన్న స్టేట్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు ద్వారా చీఫ్ సెక్రటరీ కమిటీ లేవనెత్తిన అభ్యంతరాలను పక్కన పెట్టారట. నవంబర్ 3వ తేదీన కేబినెట్ మీటింగ్లో భూములు రిలయన్స్కి ఇస్తున్నట్టు ఆమోదం తెలిపారు. ఏ భూమిని అయితే లాగేసుకుంటామని చెప్పారో అదే భూమిని కొత్త రాయితీలతో వాళ్ళకి కట్టబెట్టారు. ఇంకా ఏం చెప్పారు నాదెండ్ల మనోహర్? అనంతపురం జిల్లా హిందూపురంలో అపెరల్ పార్క్ ఏర్పాటు చేయడానికి నియోజన్ ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థకు వైఎస్ఆర్ ప్రభుత్వం 350 ఎకరాలు కేటాయించింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భూములు వెనక్కి ఇచ్చేయాలని వెంటపడుతుంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఎస్సీజెడ్ కింద భూమి ఇస్తే ఈరోజు దాని వాస్తవ కేటాయింపు తీరు మారుస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. అపెరల్ పార్క్ కాకుండా ఏరోస్పేస్, ఆటోమొబైల్స్, జనరల్ ఇంజనీరింగ్ కోసం అంటూ నియోజన వాళ్ళు తాజాగా దరఖాస్తు పెట్టుకుంటే చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఉన్న స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు తిరస్కరించింది. ఇది ముఖ్యమంత్రి గారికి తెలియదా అని నాదెండ్ల మనోహర్ ప్రశ్నించారు. అపెరల్ పార్క్ అయితే ఎక్కువ మందికి ఉపాధి కల్పించడం కుదురుతుంది, మహిళా సాధికారతకు ఉపయోగపడుతుందని చెప్పి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు తిరస్కరించింది. ఈ బోర్డు తిరస్కారాన్ని కాదంటూ నవంబర్ 3న కేబినెట్లో నియోజన ప్రతిపాదన దరఖాస్తుకు కేబినెట్ ఆమోదం చెప్పింది. ఎవరికి లబ్ధి చేకూర్చడానికి పాలసీలను మారుస్తున్నారు, భూములు వెనక్కి తీసుకుంటామని చెప్పి ఇప్పుడు వాళ్ళకే రాయితీలతో వాళ్ళు కోరిన విధంగా ఇవ్వటం వెనుక గల కారణం ఏంటని నాదెండ్ల మనోహర్ ప్రశ్నిస్తున్నారు. స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు తిరస్కరించినా మీరెందుకు ఆమోదించారో ప్రజలకు సమాధానం చెప్పాలని కూడా నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. సో నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నది ఏంటంటే, Janasena PSC chairman clearance sale మొదలెట్టింది. ఎలాగో ఇక్కడ బిచాడా ఎత్తేస్తున్నాం, జెండా తిరగబడుతోంది, జనం ఒప్పుకోవట్లేదు మనల్ని, ఈ లోపల ఉన్నదంతా మార్కెటింగ్ చేసేద్దాం, వచ్చే ప్రభుత్వానికి అసలు భూములు ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి, ఒక వింత పరిస్థితి కల్పిస్తాం. స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు తిరస్కరించినా కూడా ఎందుకని వారు తిరస్కరించిన బోర్డు తిరస్కరించిన ప్రతిపాదనలకి మళ్ళీ ఆమోదం తెలుపుతూ ఆ కంపెనీలకి భూములు కట్టబెట్టారు. కృష్ణపట్నం మెగా పవర్ ప్రాజెక్టు కోసం కేటాయించిన భూములు రిలయన్స్కి, అలాగే అపరల్ పార్క్ భూములు మరి అదే సంస్థకి వేరే పేర్లతో ఎలా ఇస్తున్నారు? ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అడుగుతారు. ఎక్కడో ఒక సందర్భంలో ఏదో ఒకప్పుడు మీకు పూర్తిగా టైం ఎగిరిపోయిన తర్వాత జనం అడగటం మొదలెట్టారనుకోండి, వాళ్ళు అడగటం దగ్గర నుంచి కడిగేదాకా వెళ్తారు. కడిగించుకుంటారా, అడిగిన దానికి సమాధానం చెప్తారా? ఎందుకంటే ప్రశ్నించడానికే పుట్టిన పార్టీ జనసేన. వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం అడగట్లా, జనం కోసం అడుగుతున్నారు. ఇది జనం సొమ్ము, ప్రభుత్వం సొమ్ము అంటే ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది, ప్రభుత్వం చేస్తున్న ఈ అవకతవకల్లో వాడుతున్నది మొత్తం జనం సొమ్మే. ఎలా కట్టబెడతారు? ప్రజా ప్రయోజనాల, విస్తృత ప్రయోజనాల కోసం, అలాగే పారిశ్రామిక వేత్తలకు కొత్తగా ఈ సౌకర్యాలు కల్పిస్తూ వారిని ఆహ్వానించడానికి బదులు వారిని బెదిరిస్తూ, వెంటాడుతూ, వేధిస్తూ ఈ కేటాయింపులు చేయటం, అలాగే కేటాయింపులు చేసిన వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు వెనక్కి తప్పుకోవటం, ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళతోటే మళ్ళీ ఒప్పందాలు కుదుర్చుకోవటం. ఏ చీకటి ఒప్పందాలు దీని వెనక అమలు అవుతున్నాయి, ఎవరు ఇందులో ఉన్నారనేది జనసేన ప్రశ్న, జనం ప్రశ్న కూడా. జనసేన ప్రశ్నించినందుకు కాబట్టి వాళ్ళకు మాత్రమే మీరు జవాబుదారీ అనుకోవద్దు, మీరు ప్రజలకు కూడా జవాబుదారీ. సో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ క్యాబినెట్ తీసుకున్న ఈ నిర్ణయాల మీద పదే పదే ఆయన సంధిస్తూ వస్తున్న ప్రశ్నలకు janasenani commander in chief Pawan Kalyan, అలాగే ఇంకా PSC chairman, political affairs committee chairman Nadendla Manohar, వీరు సంధిస్తున్న ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. ఇక్కడ మనం విషయం కూడా మనం గుర్తు చేసుకోవాలి. ప్రిన్సిపల్ అపోజిషన్, ప్రధాన ప్రతిపక్షం అని భుజాలు చరుచుకుంటూ క్లెయిమ్ చేసుకుంటూ పటాటోపం ప్రదర్శిస్తూ ఉండే తెలుగుదేశం అసలు ఎక్కడుంది? ఇంత డీటెయిల్డ్గా ఒకప్పుడు వాళ్ళ నాలెడ్జ్ సెంటర్ పనిచేసేది, అద్భుతంగా పనిచేసేది. ఏ అంశం ఇచ్చినా దాని మీద కూలంకుషంగా గంటా గంటన్నర వ్యవధి లోపల సమగ్ర సమాచారం అందించే నాలెడ్జ్ సెంటర్ని తెలుగుదేశం మూసేసిందా? ప్రిన్సిపల్ అపోజిషన్ లేవనెత్తిన అంశాలని చట్టసభల్లో కూడా ఎక్కడ ఏ రెండు సభల్లోనూ, అటు శాసనసభలో కానీ ఇటు ఎమ్మెల్యే ఇటు విధానమండలిలో కానీ సభ్యతలు లేని ఒక రాజకీయ పార్టీ లేవనెత్తుతుంటే సిగ్గనిపించట్లేదా తెలుగుదేశానికి? ఇది మీరు కదా లేవనెత్తాల్సిన విషయాలు. అంటే వారు లేవనెత్తితే అభ్యంతరం అని కాదు, మీరు లేవనెత్తితే మీరు పోరాడితే దానికి ఉండే శాంక్టిటీ వేరు. మీరు just you are banking upon the negative votes of YS Jaganmohan Reddy. ఆయనకు వ్యతిరేకంగా ఉన్న ఓట్లన్నీ మీకు పడతాయి, మీరు అధికారంలోకి రావచ్చని మీరు చాలా ఆశతోటి ఉన్నారు. బట్ గ్రౌండ్ వర్క్ చేసిన వాళ్ళకే ప్రజల గుర్తింపు ఉంటుంది. జనసేన చేస్తుంది. మీరు కనీసం ఇవాళైనా నిద్ర లేచి మిగిలిన కుంభకోణాలని బయట పెట్టి ఎండగట్టండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాగూ వ్యతిరేకత ఉంది, మా నాయకుడు యువగళం పాదయాత్ర చేస్తున్నాడు, అలాగే మా పెద్ద నాయకుడు 52 రోజులు జైల్లో ఉండి వచ్చారు కాబట్టి మేము గెలిచేస్తాం అనే ఈ పాలసీలు ఉన్నాయి చూసారా, ఈ నమ్మకాలు ఇవి నడవు. అది ఎప్పుడో 70sలో వచ్చిన సూపర్ స్టార్ కృష్ణ సినిమాలో ఉండే ఫార్ములా అది. అది మారిపోయింది, తరాలు మారాయి, ఆలోచనలు మారాయి, ఫార్ములాలు మారాయి. జనం పనిచేసిన వాళ్ళనే, జనంలోకి వచ్చి పనిచేసిన వాళ్ళనే, జనం కోసం వచ్చి పని చేసిన వాళ్ళనే గుర్తిస్తున్నారనే విషయం మీరు గమనించండి. తెలుగుదేశం మీరు అధికారంలోకి రావాలి అనుకుంటే మీరు చేయాల్సింది చాలా ఉంది, చేసింది ఏమీ లేదు, అది గుర్తుపెట్టుకోండి.